nellore నగరంలోని బాలాజీ నగర్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో సంక్రాంతి సందర్భంగా శ్రీ గోదాదేవి రంగనాథుల తిరు కళ్యాణ మహోత్సవం కమనీయంగా జరిగింది. ఉభయకర్తలుగా మాలేపాటి రవితేజ, మాధవి, సుదర్శనమ్మ విచ్చేసి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కళ్యాణంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తమ కోరికలను కోరుకొని కళ్యాణాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం chairman Amartaluru Venkateswarlu Gupta, secretary Somasetti Venkataratnam, treasurer Thanneeru Mastan Rao, Tyagaraju కళ్యాణ మండపం సెక్రటరీ అమర మోహన్ రావు, ఎంపీ ఆంజనేయులు, హేమచంద్రారెడ్డి, సుబ్బారావు, రవి, దేవస్థాన కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు అమరా మోహన్ రావు, త్యాగరాజ కళ్యాణ మండపం సెక్రటరీ నేను. మరి బాలాజీ నగర్లోని సీతారామ స్వామి మందిరంలో ఈరోజు జరిగిన గోదాదేవి జగత్స్వరూపిణైన జగన్మాత గోదాదేవి గారి వివాహం ఈరోజు కళ్యాణం మన దేవస్థానంలో జరగటం జరిగింది. ఈ కళ్యాణానికి ఎంతో వందల మంది భక్తులు వచ్చి తిలకించారు. ఈ సీతారామ స్వామి మందిరంలో సంవత్సరానికి సుమారుగా 40-50 కళ్యాణాలు జరుగుతాయి. నిన్న వెంకటేశ్వర స్వామి కళ్యాణం నిన్ననే 13వ తేదీ జనవరి 13వ తేదీ జరిగింది. ఈరోజు 14 జనవరి 14 గోదాదేవి ఆ జగత్స్వరూపిణి జగన్మాత కళ్యాణం జరిగింది. ఇక్కడ ఈ స్థల ప్రభావం ఏమో కానీ సంవత్సరంలో సుమారు 50-60 పెళ్ళిళ్ళు జరుగుతూ, అదేవిధంగా ఇక్కడ ఎన్నో యజ్ఞాలు యాగాదులు అన్నీ కూడా చాలా బాగా జరుగుతుంది. అందువల్ల ఈ స్థల ప్రభావం చేత రేపు శ్రీరామనవమికి పుత్రకామేష్టి యాగం కూడా జరుగుద్ది. ఈ పుత్రకామేష్టి యాగానికి మన nellore జిల్లా నుంచే కాకుండా చుట్టుపక్కల అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఆ జరిగే కార్యక్రమంలో ఆ పుత్రకామేశ్వర యాగంలో కూర్చోవడానికి కొన్ని రాష్ట్రాల నుంచి కూడా రావడం జరుగుతుంది. వచ్చిన వారందరూ కూడా భక్తి శ్రద్ధలతో కూర్చున్నారంటే తప్పనిసరిగా వాళ్లకు పిల్లలు పుట్టడం ఖాయం. ఆ శ్రీరామచంద్ర ప్రభు సీతమ్మ తల్లి జగన్మాత వారి యొక్క అనుగ్రహం చేత ఇక్కడ పాయసము ఇక్కడనే తయారు చేసి హోమగుండంలో చేసే పాయసము వచ్చిన భక్తులందరూ కూడా ఇస్తారు. కాబట్టి అందరూ కూడా పిల్లలు పుడతారు. కాబట్టి పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా సరే రేపు శ్రీరామనవమి రోజు పుత్రకామేశ్వరం రోజు కూడా అందరు రావాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు మనకి 14వ తేదీ జనవరి 14 తేదీ సందర్భంగా బాలాజీ నగర్ శ్రీ సీతారామ స్వామి మందిరం దేవస్థానంలో నేను గత 5 సంవత్సరాలుగా అధ్యక్షులుగా, నా పేరు అమర్తలూరు వెంకటేశ్వర గుప్తా, అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి శ్రీరంగనాథుడు గోదాదేవి అమ్మవార్ల అత్యంత వైభవంగా కళ్యాణోత్సవాన్ని జరిపిస్తున్నాం. ఈ కళ్యాణాన్ని తిలకించినా లేదా స్వామివారి జరిపించినా కూడా, ఈ కళ్యాణాన్ని జరిపించిన ప్రతి ఒక్కరికి కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో తొలతూగుతూ సంతానం లేని వాళ్ళకు కూడా సంతానం కలుగుతున్నారు. నేను ఈ దేవస్థానం అధ్యక్షులైన మా అమ్మాయికి ఒక సంతానం కానీ ఆడ సంతానం అంటే ఆడపాప లేదు. కానీ గోదాదేవి కళ్యాణంలో ఈ ఉభయకర్త ఒక సంవత్సరం 2 సంవత్సరాల కిందట, నాయన మీ అమ్మాయిని కూర్చోబెట్టండి, ఆ రంగనాథుడే ఆ గోదాదేవి మీకు అనుమతి ఇచ్చింది, అందువల్ల మేము ఉభయం మేము చేస్తాం, మీ అమ్మాయిని మీ అల్లుడు గారిని కూర్చోబెట్టమని చెప్పడం జరిగింది. మీరు మళ్ళీ ఆ చిన్న గోదాదేవిని తీసుకొని ఈ కళ్యాణంలో మీరు జరిపిస్తారు, నాదే ఉభయం, నేను ఎప్పుడు కూడా ఈ ఉభయాన్ని వదలనని చెప్పి మాలపాటి రవితేజ వారి కుటుంబ సభ్యులు ఆ విధంగా చెప్పడం జరిగింది. వారికి మరి మరీ ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మా అమ్మాయికి మా గోదాదేవి అమ్మవారే 10 ఏళ్ల తర్వాత పెళ్ళైన తర్వాత 10 ఏళ్ల తర్వాత ఆడపాప పుట్టడం ఆ గోదాదేవి ఆ రంగనాథ స్వామి ఆశీర్వాదం, మన దేవస్థాన స్థల ప్రభావము ఎంతో పవిత్రంగాను ఎంతో శక్తివంతంగాను ఇక్కడ అన్ని కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో కళ్యాణాలు జరిగిన దానివల్ల ఈ స్థల ప్రభావం స్వామివారి ఆశీర్వాదంతో సంతానం కలిగింది. అందరూ కూడా ఎంతో మంది భక్తులు ఈరోజు పండగైనా ఎక్కడ కూడా పోకుండా ఈ కళ్యాణాన్ని తిలకిస్తూ రాత్రి 10 అయినా కూడా సుమారుగా 400 నుంచి 500 మంది భక్తులు వచ్చి ఈ కళ్యాణం తిలకించి స్వామివారి కళ్యాణం తిలకించి స్వామివారి ఆశీస్సులు పొందారు. వారందరూ కూడా అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ఏర్పడాలని, అదేవిధంగా ఉభయకర్తలు కూడా అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ నేను దేవస్థానం అధ్యక్షులుగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ముందుగా రేపు సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై శ్రీరామ్.